మిత్రులందరికీ నమస్కారం. నా పేరు Bhupal. Telangana United Medical and Health Employees Union C I T U రాష్ట్ర గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. మన రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో అత్యంత అవసరమైనటువంటి అత్యవసర సేవలు అందిస్తున్నటువంటి కొన్ని రంగాల్లో కీలకమైనటువంటి సర్వీసెస్ అన్నటువంటివి చూసుకున్నప్పుడు నూట ఎనిమిది ఎమర్జెన్సీ అంబులెన్స్ సేవలు అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నూట ఎనిమిది అంబులెన్స్ సేవలకు సంబంధించినటువంటి సిబ్బంది యొక్క సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వాహనాలకు సమస్యలు ఉన్నాయి, వాహన సిబ్బందికి సమస్యలు ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా కొన్ని అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా ప్రభుత్వ సొమ్ముతో, అంటే ప్రజల సొమ్ముతో నడుస్తున్నటువంటి సేవలు అని చెప్పేసి మనకు అందరికీ తెలిసిందే. అది one nought eight, one nought two కావచ్చు, శవపేటి శవవాహనాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పేద ప్రజల కోసం అత్యవసర సేవలు అందించడం కోసం ప్రభుత్వమే వారి సొమ్ములు చెల్లిస్తూ జీవీకే ఈఎంఆర్ఐ సంస్థకు అప్పగించిన పరిస్థితి ఉంది. ప్రతి వాహనానికి వన్ నాట్ ఎయిట్కి అయితే, ప్రభుత్వ వాహనానికి అయితే ఒక లక్ష నలభై వేల రూపాయలు ప్రతి నెల ప్రతి వాహనానికి, అందులో సిబ్బంది జీతభత్యాలతో సహా అన్నిటికీ ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. అది ఈఎంఆర్ఐ జీవీకే వాళ్ళ వాహనం అయితే ఒక లక్ష అరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం చెల్లిస్తూ ఉంది. ఆ రకంగా కొన్ని కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ జీవీకే ఈఎంఆర్ఐ చెల్లిస్తూ ప్రజలకు యొక్క సేవలు అందిస్తున్న పరిస్థితి ఉంది. అత్య ఆపత్కాలంలో, ప్రమాదాల్లో, అత్యవసర ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎమర్జెన్సీ టైంలో ప్రజల యొక్క ప్రాణాలు కాపాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రతి సంవత్సరం యావరేజ్గా నాలుగు లక్షల మందికి పేషెంట్లకు వన్ నాట్ ఎయిట్ సేవలు అనేటువంటి అందుతున్నాయి. దానివల్ల అనేక మంది ప్రాణాలతో బతికి పట్టబడుతున్న పరిస్థితి ఉంది. దీంట్లో కీలక పాత్ర పోషిస్తున్నది అందులో పనిచేస్తున్న సిబ్బంది, ముఖ్యంగా పైలట్, ఈఎంటీల యొక్క కృషి అని చెప్పి మనం అందరికీ తెలిసిందే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ వాహనాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. వాహనాలు కండిషన్లో ఉండడం లేదు, టైర్లు సరిగ్గా ఉండడం లేదు, అలాగే ఇంజన్స్ సరిగ్గా మెయింటెనెన్స్ లేదు, రిపేర్ సరిగ్గా లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సర్వీస్ సెంటర్స్ కూడా ముప్పై మూడు జిల్లాలకు లేని పరిస్థితి ఈరోజు ఉంది. అదే సందర్భంలో ఈరోజు వాహనాల రిపేర్కు సంబంధించి వచ్చినప్పుడు సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళినప్పుడు మెకానికలు చేయకుండా సిబ్బందిని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా ఈరోజు ఉంది. వీటన్నిటికి సంబంధించి వాహనంలో ముఖ్యంగా ఏసీలు సరిగ్గా పనిచేయని ఉన్నాయి, ఆక్సిజన్ సరిగ్గా లేని పరిస్థితి ఉంది, వెంటిలేటర్ లేని సరిగ్గా పని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదే సందర్భంలో మానిటర్స్, బీపీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, వీటన్నిటి సంబంధించిన ఆపరేటర్ ఈ మానిటర్స్ అనేవి కూడా సరిగ్గా పనిచేయకుండా ఉన్న పరిస్థితి ఉంది. దీనివల్ల ఇటు పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అటు సిబ్బంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనకు ఉంది. దీని మీద ప్రజలకు సంబంధించినటువంటిది ఈ సేవలు అందించేటువంటి క్రమంలో సిబ్బందికి సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాళ్ళకు సరైనటువంటి ఎక్విప్మెంట్స్, రక్షణ సౌకర్యాలు లేవు. అంటే యూనిఫామ్ కావచ్చు, షూస్ కావచ్చు, సాక్స్ కావచ్చు, గ్లౌజ్ కావచ్చు, మాస్కులు కావచ్చు, ఇలాంటి సంబంధించినటువంటి కూడా సరిగ్గా సప్లై చేయకుండా, సప్లై చేసిన నాని నాసిరకం కూడా సప్లై చేస్తున్నట్టుగా ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. దీంతో సిబ్బంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి తెలుస్తూ ఉన్నది. అనేక సందర్భాల్లో వీటన్నిటి పరిష్కారం చేయాలని చెప్పేసి అడుగుతున్నప్పుడు యాజమాన్యం పట్టించుకోకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. ఇది ఒకటి. అదే రకంగా రెండో సమస్య ఏంటంటే సిబ్బందికి సంబంధించినటువంటి అత్యంత కీలకమైనది, వాళ్ళకు జీతభత్యాలు సరిగ్గా లేవు తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు కనీస వేతనం పెరిగిన ధరలకు అనుగుణంగా రోజుకు వెయ్యి రూపాయల చొప్పున ఇరవై ఆరు రోజులకు ఇరవై ఆరు వేలైనా ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వము వేసినటువంటి కమిటీలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ కమిటీలు కావచ్చు, కార్మిక శాఖ కావచ్చు, అధికారులు కావచ్చు, నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కనీస వేతనాల చట్టంలో ఉన్నటువంటి పేర్కొన్న ఆక్ట్రాయిడ్ ఫార్ములా ప్రకారంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కావచ్చు, అవన్నీ చెప్తున్నాయి. కానీ వీళ్ళకి మాత్రం పైలట్కు పద్నాలుగు వేలు ఇస్తున్నారు, ఈఎంటీకి పదహారు వేలు ఇస్తున్నారు ప్రారంభంలో. అదేమైనా సర్వీస్ పెరిగినట్లు కొద్దిగా ఇంక్రిమెంట్ రూపంలో కొంత ఇస్తున్నారు, కానీ అది కూడా ఓ పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పనిచేసినా ఇరవై ఐదు వేలు కూడా దాటని పరిస్థితి కూడా చాలామందికి ఈఎంటీలకు ఉంది. ఇరవై వేలు కూడా దాటనటువంటి పైలట్స్ ఉన్నారు. ఈరోజు ఆ రకంగా కనీస వేతనాలు కూడా అమలు చేయకుండా ఒక వెట్టి చాకిరీ, దోపిడీ అనేటువంటిది ఒక వన్ నాట్ ఎయిట్ వ్యవస్థలో జరుగుతున్నటువంటి పరిస్థితి సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది, అదే సందర్భంలో ఈరోజు ఈరోజు అదే అదే సందర్భంలో ఈరోజు ఒకటి జీతభత్యాలే కాకుండా వాళ్ళ సంబంధించిన పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఇతర సౌకర్యాలు కానీ, సెలవులు కానీ ఇవన్నీ కూడా సక్రమంగా అమలు చేయని పరిస్థితి కూడా చాలా సందర్భాలు చూస్తున్నాం. మరోవైపునేంటి ముఖ్యంగా పని గంటలకు సంబంధించి చూసుకున్నప్పుడు వన్ పన్నెండు గంటల పని అమలు జరుగుతూ ఉంది. పన్నెండు గంటల చొప్పున రెండు షిఫ్ట్లు ఈరోజు పనిచేపిస్తున్నారు. మరి పన్నెండు గంటలు పనిచేసినప్పుడు ఎనిమిది గంటల పనిదినం చట్టం ప్రకారం చేయాలి. మరి మిగతా నాలుగు గంటలకు డబల్ వేతనం కూడా ఇవ్వాలి, మరి డబల్ వేతనం చెల్లించాలి. అట్లా చూసుకున్నప్పుడు సుమారుగా పైలట్కు ముప్పై వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఈఎంటీలకు కనీసం నలభై వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు, యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగా వేతనాల్లో కూడా ఒక దోపిడీ చేస్తూ ఈరోజు ప్రైవేటు సంస్థ లబ్ధి పొందుతున్న పరిస్థితి సందర్భంగా మనకు కనబడతా ఉంది. అందుకే ఎనిమిది గంటల పరిధిని అమలు చేయాలి, ఓవర్ టైంకు డబల్ వేతనం ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఒక వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి కాదు, వన్ నాట్ టూ కావచ్చు, అట్లాగే శవపేటిక వాహనాల్లో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, వాళ్ళకు కూడా డ్రైవర్లకు, హెల్పర్లకు వాళ్ళకు కూడా కనీస వేతనాలు తక్కువగా ఇస్తున్నారు, శ్రమ దోపిడీ చేస్తున్నారు. వాళ్ళ వాహనాలు కూడా కండిషన్లో లేని పరిస్థితి ఉంది, వాళ్ళకు కూడా రక్షణ సౌకర్యాలు లేని పరిస్థితి ఉంది, ఒక మానిటరింగ్ లేని పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో ఈరోజు ఒక రకంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళకి ఇంకా తక్కువ ఇస్తున్నారు జీతాలు, వాళ్ళు చాలా తక్కువ ఇస్తున్నారు, వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తున్నారు అని చెప్పి తెలుస్తూ ఉంది. మరి పన్నెండు వేల రూపాయలతో ఈ నెల రోజులు ఎట్లా కుటుంబాలు బతుకుతాయి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంసారం, ఇది కదా ఆలోచన చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు ఎమర్జెన్సీగా ఇట్లా ఫోన్ కాల్ వచ్చినప్పుడే ముప్పై సెకండ్లలో వాహనం కదలాలని చెప్పేసి నిబంధన పెట్టారు. ఆ రకం ముప్పై సెకండ్లు కదిలినప్పుడు అనేక రకాల సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటున్నాయి. వాహనం స్టార్ట్ కాకపోవచ్చు, ఇంజిన్ స్టార్ట్ కాకపోవచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం రావచ్చు.
కానీ ఆ రకంగా కదలకపోతే దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నారు. సకాలంలో అక్కడ పోతే కూడా యాక్షన్లు తీసుకుంటున్నారు. అనేక రకాల ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి సందర్భంగా చూస్తున్నాం. జీపీఎఫ్ సరిగ్గా పనిచేయడం లేదు, ట్యాబ్లు సరిగ్గా పనిచేయడం లేదు, లొకేషన్స్ సరిగ్గా చూడటం లేదు, లొకేషన్స్ కూడా సరిగ్గా చూపించడం లేదు. ఈ వీటన్నిటి పరిస్థితుల వల్ల ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. అదే సందర్భంలో సిబ్బందికి సంబంధించినటువంటిది కూడా కొన్ని సౌకర్యాలతో పాటు కొన్ని యూనిఫామ్స్ కూడా ఈరోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అవి నాసిరకం ఉంటున్నాయి. లోగోతో కూడినటువంటి వన్ నాట్ ఎయిట్ లోగోతో కూడినటువంటి ఒక యూనిఫామ్స్, యాప్రాన్స్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవి ఒక ఎంప్లాయీస్కు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. ఇవి కాకుండా అధికారులకు సంబంధించి సిబ్బంది పైన వేధింపులు చాలా పాల్పడుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయంటే, వాళ్ళకు నచ్చిన వాళ్ళు అయితేనేమో వాళ్ళు సహకరించిన వాళ్ళు, అక్రమాలకు వాటికి సహకరించిన వాళ్ళకి ఏం అనట్లేదు. కొంచెం ప్రశ్నించి ఇబ్బందులు మా మాట్లాడితే సూటిగా అడిగితే మాత్రం వాళ్ళ వేధింపులకు గురి చేస్తూ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, జిల్లాలకు మారుస్తున్నారు, డ్యూటీలు ఆఫ్ చేస్తున్నారు, రకరకాల మెమోలు ఇప్పిస్తున్నారు, అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తున్న పరిస్థితి మనం ఉంది. కాబట్టి ఒక ఎమర్జెన్సీ సర్వీసుల్లో మరీ చాలా భయపాతం సృష్టిస్తూ ఉద్యోగ సిబ్బందిని వేదిక వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ పై స్థాయి ప్రోగ్రామ్ మేనేజర్ల పై స్థాయి వాళ్ళందరి మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది, విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఉంది. వాటన్నిటి మీద ఒక సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. రెండవది ఏంటి, ప్రభుత్వ సొమ్మును ఈరోజు ఒక రకంగా కాజేస్తున్న పరిస్థితులు కనబడతా ఉంది. ప్రతి నెల ఇరవై నాలుగు గంటలు ఇరవై ముప్పై రోజుల పాటు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తామని చెప్పేసి ఏమో గవర్నమెంట్తో డబ్బులు తీసుకుంటున్నారు. కానీ చూస్తూ ఉంటే పగలు నడుపుతున్నారు, రాత్రి డౌన్లో పెడుతున్నారు, వాహనాలు నడపకుండా ఆపేస్తున్నారు, నడిచినట్టుగా రికార్డు రాసుకొని డబ్బులు తీసుకుంటున్నారు. దీని మీద కూడా ఎక్కడెక్కడ రాత్రిపూటలో వాహనాలు నడపకుండా లొకేషన్స్లో పెట్టేసి ఆఫ్ చేసి ఆ రకంగా చేస్తున్నారు. దాని మీద కూడా విచారణ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఆ రకంగా మొత్తం వాహనాలు నడిపినట్టుగా డబ్బులు తీసుకుంటే వాటిని రికవరీ చేయాలి. దాని మీద యాక్షన్స్ కూడా తీసుకోవాలి పై అధికారులు అని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఇవన్నీ వన్ నాట్ ఎయిట్ వ్యవస్థలో చాలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అలాగే వన్ నాట్ టూలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. శవ శవ వాహనాల్లో కూడా అలాంటి అనేక రకాల సమస్యలు ఈరోజు అనేక రకాల ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వీటి మీద ఒక సమగ్రమైన విచారణ జరపాలి. ఒక సమగ్రమైన విచారణ జరపాలంటే ఈరోజు ఈఎంఆర్ఐ మీద, జీవీకే మీద తగిన చర్యలు తీసుకోవడానికి ఎవరు సిద్ధపడటం లేదు. మరి మంత్రి గారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు దీని మీద దృష్టి పెట్టాలి. హెల్త్ సెక్రటరీ కానీ, హెల్త్ కమిషనర్ కానీ వీళ్ళు దృష్టి పెట్టి వన్ నాట్ ఎయిట్లో ఏం జరుగుతుందో ఆ రకంగా మనతో చర్యలు తీసుకోవాలి. ఈరోజు చాలామంది ఇప్పటి మీద యాక్షన్ తీసుకో ఇలాంటి విషయాల్లో అనేక రకాలుగా ఇబ్బందులు వచ్చినప్పుడు షోకాజులు ఇస్తున్నారు, మెమోలు ఇస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేసి ఛార్జ్షీట్లు ఇస్తున్నారు. వాటి మీద కూడా విచారణ చేయాలి. రెండు వేల పదిహేనులో స్ట్రైక్ చేసిందని చెప్పేసి రెండు మూడు వందల మంది తీసేశారు, హైకోర్టు తీసుకోమని చెప్పింది, వాళ్ళని ఇప్పటికీ తీసుకోలేదు, హైకోర్టు ఆర్డర్స్ కూడా అమలు చేయడం లేదు. కాబట్టి చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద ఈరోజు కక్ష కట్టి వ్యవహరిస్తున్నటువంటి ఈఎంఆర్ఐ జీవీకే యొక్క ఆగడాలపైన ఒక సమగ్ర విచారణ జరగాలి. ఎందుకంటే గతంలో రెండు వేల పదహారులో తర్వాత పద్దెనిమిది దాకా కొనసాగించారు, పద్దెనిమిది నుంచి మళ్ళీ ఏమి టెండర్ లేకుండా మళ్ళీ ఇప్పుడు మొన్న ఇరవై మూడులో టెండర్ పెట్టి మళ్ళీ వాళ్ళకే ఇచ్చారు. ఈ వన్ నాట్ ఎయిట్ వ్యవస్థను నడిపే వాళ్ళు ఒక ఈఎంఆర్ఐ జీవిక తప్ప ఇంకెవడు ఈ దేశంలో ఈ భూమి మీద లేనట్టుగా ప్రభుత్వమే వాళ్ళకి అప్పగించడం చూస్తూ ఉంటే ఏమిటి లోపాయికార ఒప్పందాలని చెప్పేసి ఈరోజు ప్రజలకు అనుమానం కలుగుతున్న పరిస్థితి ఉంది. అందుకే సిఐటియుగా Telangana United Medical and Employees యూనియన్గా మొత్తం వన్ నాట్ ఎయిట్ సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కారం చేయకపోతే, వన్ నాట్ టూ ఎంప్లాయీస్ లేకపోతే ఇంకా ఇతర ఎమర్జెన్సీ సర్వీసుల యొక్క సిబ్బంది యొక్క సమస్యలు పరిష్కారం చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో సిఐటియుగా మేము ఆందోళన చేపడతామని చెప్పేసి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము.